కాలర్ ఎగరేసి చెప్తున్న బాక్సాఫీస్ అమ్మ మొగుడురా ఎన్టీఆర్ దేవరా సాంగ్ పై మహేష్ బాబు అయితే సంచలన కామెంట్లు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఇష్టపడే మరో వ్యక్తి మన మహేష్ బాబు. అందుకే తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి తాజాగా రిలీజ్ అయిన సాంగ్ని చూసి పిచ్చెక్కిపోయిందంటున్నారు. నిజంగానే ఇండస్ట్రీని షేకాడించాలంటే అది కేవలం నీ వల్లే సాధ్యం. నిజంగా ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆ పులితో ఫైట్ సీన్ చూసారా? ఒక పులి మరొక పులిని ఢీకొన్నట్టుగా ఉంటుంది. అంతేకాకుండా ఇంటర్వెల్ బ్యాంగ్లో వచ్చేటువంటి యానిమల్ ఫైట్ సీన్ అస్సలు నోరు తెరిచేలాగా అనిపిస్తుంది. అలాంటి ఒక వైల్డ్ యాక్షన్ తర్వాత సో జూనియర్ ఎన్టీఆర్ దేవరా అనే సినిమా చేయడం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తుందని, మరి నిజంగానే చాలా అద్భుతంగా ఉందని కొరటాల మీద నాకు చాలా నమ్మకం. ఎందుకంటే భరత్ అనే నేను సినిమా తీసినప్పుడే నేను ఎక్స్పెక్ట్ చేశాను కొరటాలలో చాలా చాలా స్టైలిష్ పర్సనాలిటీ ఉంది, అది ఖచ్చితంగా ఆయన చూపిస్తారు. ఇప్పుడు మాస్గా కనిపిస్తున్న నెక్స్ట్ లుక్ కోసం అయితే నేను ఎదురు చూస్తున్నా అంటూ చెప్తున్నారు మహేష్. సో మొత్తానికి మహేష్ బాబు, రాజమౌళి ఇంకా చాలా మంది సైతం ఎన్టీఆర్ దేవర సాంగ్ పైన తన కమెంట్ వ్యక్తం చేయగా, ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా అసలు అద్దరిపోయిందని, అసలు అనిరుద్ మ్యూజిక్కి అలాగే దేవరా సినిమాకి సంబంధించినటువంటి ఆ విజువల్స్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాయంటూ ఆనందం వ్యక్తం చేశారు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక మహేష్ బాబు కూడా ఎంతో చక్కగా తమ్ముడు అని మెన్షన్ చేస్తూ జూనియర్ ఎన్టీఆర్కి ఆల్ the very best చెప్పారు. సో ప్రోమోకే ఎలా ఉంటే ఫుల్ సాంగ్కి పూనకాలు రావడం గ్యారంటీ అంటున్నారు మన సూపర్ స్టార్ మహేష్ బాబు. ప్రస్తుతం మహేష్ చేసిన ఈ కామెంట్స్ చూసి అటు జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఇక మన కొరటాల శివ కూడా మహేష్ బాబుకి కృతజ్ఞతలు తెలియజేశారు.